టమాటా రసం చేసేద్దామా? బయట వర్షం పడుతూ ఇంట్లో చల్లగా ఉంటుంది కదా, సాయంత్రం డిన్నర్లోకి వేడివేడిగా ఇలా టమాటా రసంని చేయండి. పిల్లలు కూడా ఇష్టంగా తినేస్తారు. తినడమే కాదండి, మొత్తం తాగేస్తారు. మరి ఎలా చేయాలో చూసేద్దాము. ఫస్ట్ నాలుగు టమాటాలని తీసుకొని బాగా నీట్గా వాష్ చేసి ఘాట్లు పెట్టుకొని రెండు పచ్చిమిర్చి, నాలుగు వెల్లుల్లిపాయలు, రెండు గ్లాసుల నీళ్ళను వేసి టమాటాలు బాగా మెత్తగా అయ్యేంత వరకు ఇలా బాగా కుక్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసి పప్పు గుత్తితో స్మాష్ చేసుకోవాలి. లేదా చల్లారేంత వరకు పక్కన పెట్టేసి రోల్లోకి మిరియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలని వేసి ఇలా మెత్తగా దంచేసి పక్కన పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత చూడండి, ఇలా రసం అంతా కూడా బాగా పిండేసుకొని పొట్టంతా కూడా పక్కన తీసేసుకోవాలి. అలాగే పులుపుకు తగ్గట్టుగా చింతపండు రసాన్ని కూడా వేసుకొని పావు టీ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడినంత ఉప్పు, ఒక టీ స్పూన్ కారం పొడి, ఒక టీ స్పూన్ ధనియాల పొడి వేసుకొని ఇప్పుడు తాలింపు వేసుకోవడానికి గిన్నెలో ఒకటిన్నర టీ స్పూన్ వరకు నూనె, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, మనం దంచి పెట్టుకున్న మసాలాని కూడా వేసి ఆయిల్లో బాగా ఫ్రై చేసుకొని టమాటా రసం కూడా వేసేసి ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మరిగించుకోవాలండి. మరిగేటప్పుడు మంచి అరోమా వస్తుంది. అలాగే టేస్ట్ ఉప్పు కారం సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. నాకైతే సాల్ట్ కొంచెం తక్కువగా అయిపోయింది. సో ఇలా ఏమన్నా తక్కువైపోతే వేసేసుకొని ఒక నాలుగైదు నిమిషాల పాటు బాగా మరిగించుకొని ఫైనల్గా ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసి స్టవ్ ఆఫ్ చేసేస్తే సూపర్ ఘాటుగా ఉండే టమాటా రసం రెడీ అయిపోతుంది. కొంచెం అన్నంలో ఎక్కువ రసం వేసుకొని తాగితే సూపర్ ఉంటుంది. నచ్చితే ట్రై చేసి లైక్ చేయండి. Thanks for watching.